సమ్మె ఒప్పందం అమలు చేయాలి. సమ్మె ఒప్పందం అమలు చేయాలి. సమ్మె ఒప్పందం అమలు చేయాలి. మినీ సెంటర్ మెయిన్ సెంటర్ గా మార్చాలి. మినీ సెంటర్ కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి. పనిభారం తగ్గించాలి. బడ్జెట్ లో అంగన్వాడీకి ప్రాధాన్యత కల్పించాలి. అంగన్వాడీ బడ్జెట్ పెంచాలి. అంగన్వాడీ బడ్జెట్ పెంచాలి. జిందాబాద్ సిఐటియు.
నా పేరు ఉమామహేశ్వరరావు, సిఐటియు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రధాన కార్యదర్శి. ఈరోజు విజయవాడ నడి రోడ్డు మీద పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీలు కొన్ని వేల మందితో ఈరోజు ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం కూడా గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు చరిత్రలో ఎన్నడూ లేనటి విధంగా ప్రభుత్వానికి అధికారుల బెదిరింపులకి భయపడకుండా నలభై రెండు రోజులు ముక్కోటి దీక్షతో పెద్ద ఎత్తున వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి సమ్మె చేశారు. ఈ సమ్మె సందర్భంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మీ సమస్యలు మేము పరిష్కరిస్తాం, మీ వేతనాలు పెంచుతాం, మీ గ్రాట్యుటీ ఇస్తాం, ఏదైతే మీరు డిమాండ్లు పెట్టారో డిమాండ్లన్నీ పరిష్కారం చేస్తామని చెప్పేసి ఆ రోజు ఇదే కూటమి ప్రభుత్వం అంగన్వాడీలు రోడ్డెక్కి ఉద్యమం చేస్తుంటే టెండర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఏ ఒక్క సమస్య కూడా ఈ రోజు అంగన్వాడీ కోసం మాట్లాడట్లేదు. మరి ఏమైపోయింది ఈ కూటమి హామీ అని చెప్పేసి ఈ రోజు మేము అడదలుచుకున్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే నలభై రెండు రోజుల సమ్మెలో ఈ ప్రభుత్వ అధికారులు చేసుకున్న ఒప్పందం ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం చెల్లించాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి అని ఏదైతే ప్రధాన డిమాండ్ ఉన్నాయో ఇవన్నీ కూడా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేసేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగేది లేదు, ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఈ రోజు మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. ఈ రోజు మన అంగన్వాడీలు ఆ ఆయాలు మినీ టీచర్లు కూడా ఈరోజు విజయవాడ ధర్నాకి వెళ్తుంటే శాంతియుతంగా ధర్నా చేస్తామని చెప్తుంటే ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏ రకంగా కార్మిక ఉద్యమాల పట్ల నిర్బంధం వహించిందో ఈ ప్రభుత్వం కూడా నిర్బంధం పెట్టి ఈ రోజు ఉద్యమం చేయకుండా ఆపాలని చెప్పేసి ప్రయత్నం చేసింది, ఉద్యమాన్ని భగ్నం చేయాలని చెప్పి చెప్పింది. అయినా సరే ఈ రోజు ఎనిమిది గంటలకి కూడా పెద్ద ఎత్తున అంగన్వాడీలు చేరుకున్నారంటే వాళ్ళ ఐక్యత, వాళ్ళ పట్టుదల, సమస్య ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవాలి ప్రభుత్వం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఏదైతే అంగన్వాడీలు డిమాండ్లు పెట్టారో ఆ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.